ఈరోజు ఎల్వి ప్రసాద్ నేత్ర విజ్ఞాన సంస్థ ఏదైతే ఉందో, ఈ సంస్థ చేస్తున్న సేవల్ని ఒకసారి మీరు నెట్లో కానీ వరల్డ్ వైడ్గా ఎక్కడ చూసినా కూడా, నా ఉద్దేశంలో ఏంటంటే ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి ఏదైతే ఉందో సామాన్య ప్రజలు కూడా ఇక్కడ వైద్యం చేసుకునే సదుపాయాన్ని, అవకాశాన్ని నిజంగా ఇండియాలోనే ఒక జాతీయ స్థాయిలో చేసినటువంటి చరిత్ర ఎవరికైనా ఉందంటే అది ఎల్వి ప్రసాద్కు ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. మీరు ఒక కార్పొరేట్ ఆఫీస్కి వెళ్ళి, అంటే ఉన్నత వర్గాలు మాత్రమే కంటి చికిత్స చేసుకునే అవకాశం ఉంది, అంటే కంటి బాగు చేసుకునే అవకాశం ఉంది. కానీ LV Prasad institute ఏదైతే ఉందో వీళ్ళు అట్లా కాకుండా సామాన్య ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని అసలు దేశవ్యాప్తంగా చాలా భారతదేశంలో చాలా ఈ కంటి ఆసుపత్రులు ఉన్నాయి, చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. కానీ ఇంత సైంటిఫిక్గా చేస్తున్న ఇన్స్టిట్యూట్ నాకైతే నా దృష్టిలో ఎక్కడ కూడా కనబడలేదు ఇప్పటి వరకు. మీరు అక్కడ ఎల్వి ప్రసాద్ బంజారా హిల్స్ హాస్పిటల్కి వెళ్ళి చూస్తే ఒక ఫోర్త్ క్లాస్ అంటే కామన్ మ్యాన్ నుండి రిచ్ మ్యాన్ వరకు అక్కడ కనబడతారు. ఒక ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే ఒక లైట్ బాయ్ నుండి అక్కడ ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్ కూడా కనబడతారు. అంటే వీళ్ళందరినీ అంటే సొసైటీలో హెచ్చు తగ్గులు లేకుండా సొసైటీలో అందరికీ ఒక సమానమైన ఒక శాస్త్రీయమైన చికిత్సను అందించాలనే ఉద్దేశం కొద్ది చేస్తున్నటువంటి కృషి ఏదైతే ఉందో నిజంగా ఆ కృషి చాలా గొప్పది. నిజంగా దీన్ని ఇంకా మీరు ఇందాక ఎన్నో బ్రాంచులు ఉన్నాయని చెప్పారు. నాకు వైజాగ్లో ఉంది తెలుసు, భువనేశ్వర్లో ఉందని తెలుసు, బంజారాహిల్స్లో ఉందని తెలుసు. దాంతోపాటు ఇటువంటి సెంటర్స్ ఏవైతే ఉన్నాయో చాలా సిస్టమేటిక్గా, అంటే ఎవరైతే మీరు ఒక సముద్రం అంత గొప్పగా పనిచేస్తున్నారు, మాలాంటి వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేయడం అనేది మేమైతే గర్వంగా భావిస్తాం. ఎందుకంటే మేము మా సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో రెండు రాష్ట్రాల్లో కొందరు వందలాది మంది డ్రాప్ అవుట్ స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, స్కూల్ స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళందరినీ వందలాది మందికి మేము సాయం చేసి వాళ్ళని చదువుకోవడానికి అవకాశం కల్పించాం. ఎక్కడైతే యాక్సిడెంట్ అయ్యి తల్లిదండ్రులు కోల్పోతారో వాళ్ళని కూడా తీసుకెళ్ళి మేము హాస్టల్లో పెట్టి వాళ్ళని చదివించడం జరుగుతుంది ప్రస్తుతానికి మేము. అట్లా కాకుండా ఎవరైతే వృద్ధులు అవుతారో, అంటే ఏజ్ వచ్చిన తర్వాత పాపం పర్సన్స్ ఎవరు ఉండరు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఉండరు, వాళ్ళకి మేము సదాగా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన 6 నెలలకు కావాల్సిన ప్రొవిజన్ ఇస్తున్నాం. మేము ఎక్కడ కూడా ఆ ఫోటోలో పేపర్లో రావడానికి, మీడియాలో రావడానికి మేము ఎక్కడ ప్రొపగండ చేసుకోవడం లేదు. నేను ఇప్పటి వరకు ఒక 106 మెంబర్స్కి హెల్ప్ చేశాను రెండు రాష్ట్రాల్లో. మేము కొన్ని సంవత్సరానికి 5 లక్షల నుండి 10 లక్షల రూపాయలు మా సమతా ఫౌండేషన్ నుండి పబ్లిక్ ఇస్తున్నాము, జెన్యున్గా ఎవరుంటే వాళ్ళు. ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడే ఇదే నర్సాపూర్ గ్రామంలో తల్లి చనిపోయింది. 3 సంవత్సరాలకి మళ్ళీ తండ్రి కూడా చనిపోయారు. వాళ్ళకి ఎవరు లేరు. పేపర్లో వచ్చింది. ఇక్కడ ఉన్న విలేకరులు చాలామంది మిత్రులు, మా మిత్రులు ఉన్నారు ఇక్కడ. ఎలక్ట్రానిక్ మీడియా కానీ సోషల్ మన ప్రింట్ మీడియా కానీ వాళ్ళు ఫోన్ చేసి సార్ మీరు ఇక్కడికి రండి అని చెప్తే మరి మేమేం చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న ఎవరైతే ఆ తల్లిదండ్రులు లేని అనాథలు ఉన్నారో పాపం ఎస్టీ షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందని మేము మా సమతా ఫౌండేషన్ సభ్యులతో ఆలోచించి ఆ అమ్మాయి పేరు మీద 26,000 డిపాజిట్ చేసి అది 52,000 బాండ్ అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఇక్కడే బేల్తరోడ వెళ్ళాము. అక్కడ తండ్రి ఎప్పుడో చనిపోయాడు, తల్లి ఈమె ఫీజు కట్టాలి, పాపం స్కూల్లో ఫీజు కట్టడానికి డబ్బులు లేవు, ఎక్కడ కూలి పనులు దొరుకుతలేవు. ఆమె ఉండే ఇల్లు ఎట్లా ఉందంటే గట్టిగా వాన పడితే ఆ ఇల్లు కూలిపోతుంది. అటువంటి ఇంట్లో వాళ్ళు రెంటుకుంటున్నారు. ఆమె నేను పిల్లలకు ఫీజు కట్టలేకపోతున్నాను, నా బతికెందుకని చెప్పి భర్త లేక ఆమె కూడా ఉరేసుకొని చనిపోయింది. నేను అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని ఓదార్చి, చాలామంది వచ్చారు, ఏదో ఫార్మాలిటీస్గా 5,000 10,000 ఇచ్చి వెళ్ళారు. మళ్ళీ నేను అక్కడికి వెళ్ళి ఒక 25,000 రూపాయలు ఆమె మీద డిపాజిట్ చేస్తే అది 52,000 రూపాయల బాండ్ అయింది. అట్లా బాండ్ ఇవ్వడం జరిగింది. ఇట్లా వందల మందికి సాయం చేయడం జరిగింది. ఇక్కడే బామ్ని ఒక గ్రామం ఉంది. 4 సంవత్సరాల కిందట నేషనల్ హైవే మీద రోడ్ యాక్సిడెంట్ జరిగితే భర్త కాలు 2 ఇరిగిపోయినాయి, భార్య కాలు ఒకటి ఇరిగిపోయింది, ఒకటి తీసేశారు. ప్లాస్టిక్ కాలు పెట్టుకొని జీవిస్తూ ఉంది. ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు పెళ్ళిళ్ళు మంచిగా ఉన్నప్పుడు చేశారు, ఇంకొక అమ్మాయి పెళ్ళికి ఉంది. నేను అక్కడికి వెళ్ళి వాళ్ళ షాప్కి వెళ్ళి కొంచెం ల్యాండ్ ఉందని చూశాను. ల్యాండ్ లేదు వాళ్ళకి, ఏమీ ల్యాండ్ లేదు అసలు. 0% కంట్రోల్ బియ్యం, అంటే రేషన్ బియ్యము, గవర్నమెంట్ ఇచ్చే రేషన్ బియ్యం ఏదైతే ఉందో అది తెచ్చుకుని జీవనం గడుపుతున్నారు. వాళ్ళకి జీవనోపాధి ఏంటి అని చెప్పి నేను సర్వే చేస్తే వాళ్ళకు కిరాణా షాప్ ఉంది. కిరాణా షాపులో 500 రూపాయల కిరాణా సామాను కూడా లేదు. దాని మీద వచ్చే డబ్బులతో వాళ్ళు బతుకుతున్నారు. నేను ఇమీడియట్గా వెళ్ళి, అమ్మ నీవు హైదరాబాదు ఎప్పుడు వచ్చినా నేను కార్ అరేంజ్ చేస్తాను నీకు, లేదంటే నేను నా కార్ అరేంజ్ అయిపోతే నేను ఏదైనా బిజీగా ఉంటే నువ్వు ట్యాక్సీ పట్టుకుని రా, నీకు ఆ కార్ అరేంజ్ చేస్తానని చెప్పడం జరిగింది. ఇమీడియట్గా నేను ఏం చేశానంటే 5,000 రూపాయలు హైదరాబాద్ హాస్పిటల్ వెళ్ళడానికి, ఒక 15,000 రూపాయలు కిరాణా సామాన్ తెచ్చుకుని బతకండి అని చెప్పి 20,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక్కడే ముస్లిం మైనారిటీ వాళ్ళు కూడా ఇద్దరు తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళ పేరు మీద కూడా 16,000 16,000 డిపాజిట్ చేసి బాండ్లు ఇవ్వడం జరిగింది. ఇట్లా మేము ఏం చేస్తున్నామంటే ఎక్కడైనా డ్రాప్ అవుట్ స్టూడెంట్ కానీ, తల్లిదండ్రులు లేని వృద్ధులు కానీ, ఓల్డేజ్ వచ్చిన తర్వాత ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ, ఇట్లా ఏ సమస్య ఉన్నా మా దగ్గరికి వస్తూ ఉన్నారు. మేము వందలాది మందికి సహాయం చేస్తున్నాం. భవిష్యత్తులో నేను ఇందాకనే చెప్పాను, నాకు మేము కూడా ఇక్కడ నేను ఇక్కడ ఇన్స్పైర్ అవ్వడానికి ఒక మెయిన్ రీజన్ ఉంది. మా సాయన్న గారు ఎవరైతే ఉన్నారో, నేను అప్పుడు చాలా పేదోన్ని, కొన్ని అనివార్య కారణాల వల్ల మేము హైదరాబాద్ వెళ్ళి చాలా పేద పరిస్థితిలో ఉన్నాను. ఒక గొప్ప విషయం ఏంటంటే మా పెద్ద పాపకి ఐ ప్రాబ్లం ఉంటే నేను ఎల్వి ప్రసాద్లో చేయించాను. అది సాయన్న గారే చేశారు. సాయన్న గారి అంటే గైడ్ లైన్స్లో మేము చేపించాం. వాస్తవంగా అది మీరు ఫ్రీ సెక్షన్ ఏదైతే ఉంటుందో ఆ దాంట్లో చేపించాను నేను కూడా. మళ్ళీ తర్వాత చేసుకోవాల్సితే నేను ఫ్రీ చేసుకోలేను, దేవుని దయ వల్ల మంచి పరిస్థితిలో ఉన్నానని చెప్పి సెకండ్ టర్మ్ తనకు చెప్పకుండా నేను అక్కడ చేసుకున్నాను. నేను సాయన్న గారు వందల మందిని పంపించిన, సాయన్న గారు వీళ్ళు పేదవాళ్ళు మన దగ్గరికి వస్తారు, కొద్దిగా సహకరించండి అని చెప్పి. ఇప్పుడు మేము దేవుని దయ వల్ల 10 మందికి సహాయం చేసే పరిస్థితిలో ఉన్నాం. నేను ఇంకొకటే చెప్తున్నా, నేను మీ అందరి దయ వల్ల ఒక 10 కోట్ల రూపాయల ప్రాపర్టీ సంపాదించుకున్నాను. ఆ 10 కోట్ల ప్రాపర్టీ కూడా నేను ఈ ట్రస్ట్కి ఇస్తానని చెప్పి మా పిల్లలకి ఇప్పటికే మోటో చేస్తున్నాను. మిమ్మల్ని చదివిస్తాము, మీకు కావాల్సిన అకామిడేట్ ఏం కావాలో మేము అదంతా చేస్తాము, కానీ ఈ నా ప్రాపర్టీ ఏదైతే ఉందో అది ట్రస్ట్కి ఇవ్వాలని చెప్పి నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు, వీళ్ళని కూడా నేను చేసే కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేస్తున్నా. వాళ్ళకు ఒక ఐడియా రావాలి, సమాజంలో పేదలు ఉన్నారు, భోజనానికి లేని వాళ్ళు ఉన్నారు, డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఉన్నారు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, యాక్సిడెంట్ అయితే కాలు చేతులు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, బై బర్త్ వికలాంగులుగా పుట్టిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ గవర్నమెంట్కు సపరేటు చట్టం అంటూ లేదు. పాపం వాళ్ళకి పర్సనల్గా యాక్సిడెంట్ అయిన వాళ్ళకి సాయం చేయాలి, ఫలానా వాళ్ళకి సాయం చేయాలని స్పెషల్గా ఒక చట్టం అంటూ లేదు. కాబట్టి మేము ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్గా ఇక్కడ ఎవరున్నారు, ఇప్పుడు మేము ఒక శపథం చేసుకున్నాం. ఆ నిర్మల్ జిల్లాలో ఇప్పుడు ఈ గ్రామంలో మేము 6గురికి సహాయం చేసాం. ఈ ఒక్క గ్రామంలోనే గొల్లమాడలో చేశాము, బామ్నీలో చేశాము, చాలా ఇక్కడ టెంపునీలో చేశాము, బేల్తా రోడ్లో చేశాము, తానూరులో చేశాము. ఇట్లా జిల్లాలో నేను ఒక గోల్ పెట్టుకొని ఒక ఆశయం పెట్టుకొని పనిచేస్తున్నాను. కుస్లీలో చేశాము. కుస్లీలో కూడా మీకు చెప్పాలి, కుస్లీలో లాస్ట్ ఆ వర్డ్ చెప్పి ముగిస్తాను. మా ముత్యం గారు చెప్పారు, ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, ఒక ఆమె ఫుల్ మెంటల్, ఒక ఆమె హాఫ్ మెంటల్, ఒక ఆమె పిచ్చిది ఫుల్ పిచ్చిది, ఒక ఆమె సగం పిచ్చిది. ఈ ఫుల్ పిచ్చి అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా షెడ్యూల్ ట్రైబ్స్, నాయక్ పోర్ట్స్ అంటారు వాళ్ళని. ఈమె అన్నం అడుక్కొచ్చి వాళ్ళకి పెడతా ఉంటది, ఎవరన్నా అన్నం వేస్తే పెడుతుంది, లేకపోతే లేదు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే ఒక నెల రోజులకో 2 నెలలకో చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నారు. అంటే మొత్తం వీక్గా ఉన్నారు ఫిజికల్గా, హెమోగ్లోబిన్ తక్కువ ఉంది, వాళ్ళని చూస్తేనే పేషెంట్ లాగా ఉన్నారు. ముందు ఒక 10,000 రూపాయల సామాన్ తీసుకెళ్ళి నేను ఏ రైస్ అయితే తింటానో, నేను ఏ పప్పులు అయితే వాడతానో, నేను ఏ సోప్స్ ఏ టీ అయితే తాగుతానో ముందు 10,000 సామాన్ తీసుకెళ్ళి 6 నెలలు కలిసినంత సామాన్ ఇచ్చి వాళ్ళని ఆదుకొని మళ్ళీ ఏం చేశామంటే వాళ్ళ ఇల్లు కూలిపోవడానికి సంసిద్ధంగా ఉంది. చాలా మంది ఉన్నారు, ఎవరు చెప్పట్లేదు. నేను ఇప్పుడు ఆ ఇల్లును బాగు చేపిస్తున్నాను, 50,000 అవుతుంది దానికి, ఫైనల్ అయిపోయింది, ఒక పెయింటింగ్ ఒకటి వేయించాను. ఇట్లా చెప్పుకుంటా పోతే వందలు ఉన్నాయి డాక్టర్ గారు. ఏంటంటే మేము జెన్యున్గా పనిచేస్తున్నాం, ఎందుకంటే మేము ఎవరి పేరు కోసము మాకు ఫలానా పేరు రావాలని నేను ఎక్కడ కూడా ఆలోచించకుండా నేను రియల్గా సర్వీస్ చేసుకుంటా పోతున్నాను. కాబట్టి ఈ సందర్భంలోనే మా సాయన గారు ఒక మాట అడిగితే నేను చెప్పాను, సాయన గారు నేను మీ మాటను కాదనే పరిస్థితి ఉండదు, మీరు 5 ఇయర్స్ కాదు, అవసరమైతే లైఫ్ లాంగ్ నేను చేస్తాను. ఇక్కడే కాదు ఇంకేదైనా అవసరం ఉంటే కూడా, నేను ఈ మండలంలో పుట్టాను, గొల్లమాడ గ్రామం, మారుమూల గ్రామంలో పుట్టాను, రూపాయి లేకుండా ఈరోజు చాలా మంచి స్థాయికి వెళ్ళాను. అంటే నా జీవితంలో నేను ఈ స్థాయికి వస్తానని నేను గెస్ చేయలేదు.